హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా ఈ ఆవు మరియు ఆవు దూడ, ఈ రెండు కూడా, ఈ ఆవు దూడ మరియు ఆవు రెండు కూడా మనం కొనడం జరిగింది. ఇక్కడే ఈ పత్తికొండ సంతలోనే కొనడం జరిగింది. మీ అందరికి తెలుసు పత్తికొండ సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అని. మనం అప్పటి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఒక ఒక ఆవు కొనుక్కోవాలని. అయితే ఈ రోజు వచ్చాము, పత్తికొండ సంతలో అయితే వచ్చాము. అదేవిధంగా చూసినాము. మరి ఆవు మరియు ఆవు దూడ బాగా నచ్చి వీటిని కొనుగోలు చేయడం జరిగింది. మరి ధర ఎంత వచ్చే ధర విషయాలు వచ్చేసి నలభై ఎనిమిది వేలకైతే ఈ ఆవు మరియు ఆవు దూడ రెండు కొనడం జరిగింది. రెండింటికి నలభై ఎనిమిది ధర అన్నమాట. మరి ఆ ధర వీటికి సరిపోతుందా అనేటువంటిది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఆ ధరకైతే కొన్నాము రైతుల వద్ద నుంచి. ఆ, మరి దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే పాలను అధికంగా ఇస్తుందంట. అందుకే పాల కోసం అయితే ఈ ఆవుని మనం కొనడం జరిగింది. ఆ, ఎవరైనా అడిగితే ఈ దూడ ఆవు దూడని అమ్మేద్దామని అనుకుంటున్నాము. ఆవు ఈంతే, ఒకవేళ ఆవు ఈంతే అప్పుడు దీన్ని అమ్మేస్తాము. అప్పటి వరకు ఈ రెండు అలాగే ఉంచుకుంటాము. ఆవు అయితే ఇంటి ఆవుగా పెట్టుకోవాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ, పాలను అధికంగా ఇస్తుంది అని అంటున్నారు కాబట్టి, రైతు భరోసా చెప్పాడు కాబట్టి పాలను ఇస్తుంది అంటే ఇంకా కొనడం జరిగింది. ఒకవేళ ఆవు ఈంతే అప్పుడు ఈ ఆవు దూడ అమ్మేస్తాము. అప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. Thank you friends.